రాష్ట్రంలో విదేశీ పెట్టుబడులే లక్ష్యంగా కొనసాగిన cm revanth reddy పర్యటన మంగళవారంతో ముగిసింది. ఈ నెల 3న సీఎం రేవంత్ రెడ్డితో పాటు IT minister Duddilla Sridhar Babu బృందం అమెరికాలో విస్తృతంగా పర్యటించారు. వారం రోజుల పాటు అక్కడున్న ప్రముఖ సంస్థల సీఈఓలు, ఇన్వెస్టర్లతో ప్రత్యేకంగా సమావేశమై రాష్ట్రంలోని ఇండస్ట్రియల్ పాలసీని వారికి వివరించారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా దక్షిణ కొరియాలోనూ వారి పర్యటన కొనసాగింది. పర్యటనలో భాగంగా మొత్తం 31,000 కోట్ల రూపాయల పెట్టుబడులను తెలంగాణకు తీసుకురావడంలో సీఎం రేవంత్ బృందం సక్సెస్ అయింది. 19 మల్టీనేషనల్ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎంఓయూలు కూడా చేసుకోవడం శుభపరిణామం. ఇవాళ cm revanth reddy కోకాపేటలో ప్రారంభం కాబోతున్న కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్కు శంకుస్థాపన చేయబోతున్నారు. ఈ నెల 5న రాష్ట్ర సర్కార్తో కాగ్నిజెంట్ ఎంఓయూ కుదుర్చుకుని కేవలం 10 రోజుల్లోనే క్యాంపస్ విస్తరణకు శ్రీకారం చుట్టడం విశేషం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Telangana bureau chief Mahender Reddy phone ద్వారా అందిస్తారు. చెప్పండి మహేందర్, అంటే మొత్తంగా ఇటు అమెరికా పర్యటనతో పాటు కొరియా పర్యటనను కూడా ముగించుకొని cm revanth reddy ఈ రోజు అయితే హైదరాబాద్కు తిరిగి రానున్నారు. అంటే ఈ నేపథ్యంలోనే ఒకవైపు కాగ్నిజెంట్ లాంటి ఒక పెద్ద సంస్థ విస్తరణకు సంబంధించి ఎంఓయూను కుదుర్చుకొని ఈ రోజు శంకుస్థాపన కూడా చేయబోతున్నారు. ఈ శుభ పరిణామంతో పాటు మరో 30,000 కోట్లకు సంబంధించి మరిన్ని సంస్థలను కూడా రాష్ట్రానికి ఆహ్వానించారు. ఆ సంస్థలు కూడా సానుకూలంగా స్పందించినట్లుగా తెలుస్తోంది. అసలు మొత్తంగా సీఎం రేవంత్ విదేశీ పర్యటనకు సంబంధించి ఏమేం అంశాలు చర్చకొచ్చాయి, మొత్తం అంశానికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి మహేందర్?
విజయ్, ముఖ్యమంత్రి revanth reddy ఆయన టీం విదేశీ పర్యటన పూర్తి చేసుకుని కాసేపట్లో హైదరాబాద్ అయితే చేరుకుంది. 10:50 శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు ఆయన రానున్నారు. 10 రోజుల పాటు అమెరికా, సౌత్ కొరియా రేవంత్ పర్యటించారు. ఇటు విదేశీ పర్యటనపై revanth reddy కూడా సంతృప్తికరంగా వ్యక్తం చేశారు. అమెరికాకు సరికొత్త తెలంగాణను పరిచయం చేశామని కూడా ఆయన పేర్కొన్నారు. తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ గా revanth reddy ప్రకటించారు. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఘన స్వాగతం పలికేందుకు క్యాడర్ సిద్ధమైంది. ఫ్యూచర్ స్టేట్ తెలంగాణలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు ఈ ఆయన టూర్ లో భాగంగా వివిధ సంస్థలు అయితే అన్ని ముందుకు వచ్చాయని కూడా వాళ్ళు పేర్కొన్నారు. అమెరికా పర్యటనలో 31,532 కోట్ల పెట్టుబడులు ముఖ్యమంత్రి రాబట్టారు. ఇప్పుడు 30,750 కొత్త ఉద్యోగాల కల్పన కూడా ముఖ్యమంత్రి revanth reddy కృషి చేశారు. 19 కంపెనీలతో సంప్రదింపులు, 19 వాటితో ఒప్పందాలు కూడా జరిపారు. మొత్తంగా హైదరాబాద్ లో 4.0 సిటీగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎంచుకున్న ఈ వివిధ ప్రాజెక్టులకు భారీ స్పందన అయితే వచ్చినట్టుగా ప్రభుత్వం తెలుపుతుంది. ఇక artificial intelligence, pharma, life sciences, electric వాహనాలు, ఈ డేటా సెంటర్లు, IT, electronic రంగాల్లో ప్రభుత్వం భాగస్వామ్యం పంచుకునేందుకు ఈ కంపెనీలు ఆసక్తి కనబరిచాయన్నట్టుగా వారు చెప్పారు. ఇక యాపిల్, గూగుల్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతో సహా అందరితో చర్చలు అయితే నిర్వహిస్తున్నారు. మరి అమెజాన్, జోయిటిస్, HCA health care, ఇటు Vivint pharma, Thermo Fisher, RM equity, Trigyn technologies, ఇటు మోనార్క్ ట్రాక్టర్ కంపెనీలు రాష్ట్రంలో విస్తరణకు కొత్త కేంద్రాలు కూడా నెలకొనేందుకు సస్యత వ్యక్తం చేశాయి. మరి ఈ వరంగల్ టెక్స్టైల్ పార్క్ ఏదైతే గత ప్రభుత్వాలు కూడా హామీ ఇచ్చాయో ఈ టెక్స్టైల్ పార్క్ లో కూడా పెట్టుబడులకు కొరియన్ కంపెనీలు కూడా ఆసక్తి కనబరిచాయి. సో తెలంగాణ 4.0 సిటీగా దాదాపు హైదరాబాద్ ఉంది, మరి తెలంగాణ కూడా భారీ పెద్ద సిటీగా మారబోతుంది. ఇటు revanth reddy పిలుపుకు కొరియన్ జౌళి పరిశ్రమ సమాఖ్య సానుకూలత కూడా వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక త్వరలో తెలంగాణకు LS company బృందం కూడా సందర్శించింది. మొత్తంగా తెలంగాణలో HMIE car mega test centre కూడా ఏర్పాటు చేయడం ఇది జరుగుతుందని చెప్పారు. ఇక దక్షిణ కొరియా పర్యటన నుంచి బుధవారం హైదరాబాద్ చేరుకున్న వీరు తర్వాత కాగ్నిజెంట్ కార్యక్రమానికి అయితే ఈ హాజరు కానున్నారు. ఈ దిగ్గజ IT company Cognizant చెందిన మరో క్యాంపస్ హైదరాబాద్ లో అందుబాటులోకి రానున్నట్టుగా ప్రభుత్వం తెలుపుతుంది. ఇక కోకాపేట్ నియోపోలిస్ బహుళ అంతస్తులు GAR tower లో 10 లక్షల చదరపు అడుగుల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యాలయాన్ని ముఖ్యమంత్రి revanth reddy, IT పరిశ్రమ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించినారు. ఇక కొత్త క్యాంపస్ ద్వారా 15,000 కొత్త ఉద్యోగాలు లభిస్తాయని కూడా కంపెనీ ఇప్పటికే ప్రకటించిన విషయం తెలుసు. మరి ఉమ్మడి ఏపీలో 2002 కేవలం 180 మంది ఉద్యోగులతో హైదరాబాద్ లో తొలి కార్యాలయాన్ని కాగ్నిజెంట్ ప్రారంభించింది. మరి ఇప్పుడు ఈ తర్వాత కూడా ఇది వేల సంఖ్యలో కూడా వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ రకంగా ముఖ్యమంత్రి revanth reddy మాత్రం తన విజన్ తో ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో ఆయనకు హైదరాబాద్ విమానాశ్రయంలో ఘనంగా welcome చెప్పేందుకు ఇటు పార్టీ శ్రేణులతో పాటు ప్రభుత్వ అధికారులు కూడా సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది.